హాయ్ హలో అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే తోటకూర ఎగ్ లివర్ కర్రీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు టూ ఎగ్స్ తీసుకున్నాను, మీరు త్రీ కూడా తీసుకోవచ్చు కావాలితే. నెక్స్ట్ ఏంటంటే తోటకూర మూడు కట్టలు, చిన్న కట్టలు ఉంటాయి కదా, ఈ కాడలు తీసి శుభ్రంగా ఆకుని శుభ్రంగా కడిగేసిన తర్వాత స్టవ్ మీద ప్యానం పెట్టి మగ్గబెట్టేసుకుంటే, వాటర్ లేకుండా మగ్గబెట్టేసుకుంటే దగ్గరికి పడిపోద్దండి. దాన్ని మిక్సీలో మనం పేస్ట్ కింద చేసుకోవాలా. Next one and half tablespoon శనగపిండి తీసుకున్నానండి. మనం ఇదిగోండి ఇలాగ మనం స్టవ్ మీద ప్యానం పెట్టేసుకుని దాంట్లో వాటర్ వేసుకుని ఒక స్టాండ్ స్టీల్ది కానీ లేకపోతే ఒక గిన్నె కానీ ఏదన్నా పెట్టుకోవచ్చండి. ఈ మరుగుతూ ఉంటాయి. ఈ లోపల మనం నేను కేక్ మౌల్ తీసుకున్నానండి. మీ దగ్గర కేక్ మౌల్ లేకపోతే స్టీల్ది ఏ గిన్నె అన్నా మీరు తీసుకోవచ్చు. దాంట్లో నేను కొంచెం బటర్ పేపర్ పెట్టుకున్నానండి. మీరు లేదు బటర్ పేపర్ లేదు అంటే ఆయిల్ అప్లై చేసుకుని కొద్దిగా మైదాపిండి కానీ గోధుమ పిండి కానీ మనం ఇలా డస్ట్ చేసుకుంటే అంటుకోకుండా వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మన టూ ఎగ్స్ని ఇలాగ బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారం, శనగపిండి. ఇందులో ముందుగా నేను శనగపిండి వేసేస్తున్నానండి. ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా పొడి వేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం శనగపిండి అది బాగా కలిసిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తోటకూర పేస్ట్ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ఇందులో వేసేసుకుందామండి. ఇదిగోండి మనం కొద్దిగా నువ్వులు వేసుకున్నాము. ఇలాగ కింద ఇలాగ డస్ట్ చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని ఫ్లేమ్ హైలో ఉండాలి టెన్ మినిట్స్. ఓకేనా? ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్, స్లో స్టవ్ సిమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ ఉంటే మనకి రెడీ అయిపోద్ది లివరు. ఈ లోపల మనకి కూరకు కావాల్సిన ఇదిగోండి మన రెడీ అయిపోయింది లివరు. ఇప్పుడు దీనికి ఇలాగా గుచ్చితే మనకు అంటుకోకుండా వచ్చేసింది చూసారా. ఇది కంప్లీట్గా చల్లారాలండి. ఈ లోపల మనం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కూరకు రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టేసుకుని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో నేను ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేపేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు వేగిపోయండి. ఇప్పుడు ఇందులో టమాటా టమాటా ముక్కలు వేసేసుకుందాం, ఓకేనా? ఇందులో కొద్దిగా సాల్ట్ వేసానండి, టమాటా మగ్గిపోద్ది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం, ఓకేనా? కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాను. ఇప్పుడు బాగా మగ్గిపోవాలండి ఇది. ఈ లోపల మన తోటకూర లివర్ రెడీ అయిపోయింది కదా, దాన్ని కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలు కింద. ఇదిగోండి మన ఇదిగోండి చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాం. అడిగిన బటర్ పేపర్ నేను తీసేసానండి, ఓకేనా? ఇదిగోండి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాను. ఇది మనకి లివర్ మనకి లివర్లో ఉంటుందండి, అందుకనే దీనికి లివర్ అని పేరు పెట్టారు, ఓకేనా? మనం హెల్దీ వేలో చాలామంది తోటకూర ఒక్కదాంతోనే చేస్తారు, కానీ నేను ఎగ్ యాడ్ చేసి డిఫరెంట్గా చేశానండి. చాలా హెల్దీ కూడానే. దీంతో సలాడ్ కూడా చేసుకోవచ్చు మనం, అది ఇంకో వేరే రెసిపీలో చూపిస్తాను మీకు, ఓకేనా? ఇప్పుడు ఈ ముక్కల్ని మన టమాటా అవి మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి కారం వేస్తాను. దీంట్లో మనం వాటర్ వేయకూడదండి, ఓకేనా? వాటర్ వేయకుండా ఈ కారం మగ్గిన తర్వాత టూ మినిట్స్లో మనం ముక్కలు వేసుకుని మగ్గబెట్టుకోవాలి, ఓకేనా? ఫ్రై కదా అందుకని ఈ తీరులో చేస్తున్నాం. ఇప్పుడు మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ ముక్కలను మనం జాగ్రత్తగా వేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తం వేసాను. ఇప్పుడు జాయిగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక టెన్ మినిట్స్ మనం సిమ్లో మగ్గబెట్టుకుని మూత పెట్టేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి మన కూర రెడీ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందామండి దీన్ని, ఓకేనా? ఇదిగోండి నేను కర్రీ కొద్దిగా తీసుకున్నాను, ఆనియన్స్, క్యారెట్, రెండు చపాతీ తీసుకున్నాను, ఓకేనా? ఇలా హెల్దీ వేలో తోటకూర ఎగ్ లివర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీంట్లో ఎగ్స్ ఉన్నాయి, తోటకూర ఉంది, మనకి పోషకాలు అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా హెల్దీ. నూనె కూడా టూ టేబుల్ స్పూన్లు వేసాను. వన్ పర్సన్కి వన్ టేబుల్ స్పూన్ ఖచ్చితంగా సరిపోద్ది కాబట్టి మనం ఇలా తింటే చాలా హెల్త్కి మంచిది, షుగర్కి కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మన క్యాలరీల కౌంట్ కూడా లిమిట్గా ఉంటుంది అన్నమాట. దీంతోపాటు కొద్దిగా పెరుగెట్టుకుంటే పర్ఫెక్ట్ మీల్ అయిపోద్దండి. ఓకేనండి, బాయ్.